మంత్రి devineni Uma సీఎం chandrababu కు అత్యంత సన్నిహితుడు. కీలకమైన జల వనరుల శాఖకు మంత్రిగా ఉన్నారు. 1999 నుంచి ఓటమెరుగని నేత. మైలవరం బరిలో వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇటు వైసీపీ తరపున బరిలోకి దిగిన వసంత కృష్ణప్రసాద్, ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు ఒకప్పుడు tdp లో సీనియర్ నేత. ఎన్టీఆర్ కేబినెట్లో హోంమంత్రిగా పనిచేశారు. కాలక్రమంలో కాంగ్రెస్లోకి వెళ్లి ఇప్పుడు వైసీపీలో చేరారు. తన కుమారుడిని మైలవరం నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దించారు. ఇద్దరిది ఒకే సామాజిక వర్గం. అంగబలం అర్ధబలంలో ఒకరికొకరు తీసిపోరు. ఇద్దరు ఉద్దండుల నడుమ ఈ నియోజకవర్గంలో హోరాహోరీ సమరం సాగుతోంది. కృష్ణా జిల్లా మైలవరంలో ఈ దఫా రాజకీయ వైరమే ప్రాతిపదికగా ఎన్నికలు జరుగుతున్నాయి. devineni నందిగామ జనరల్ స్థానంలో 1999లో కాంగ్రెస్ అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ ను 23,000కు పైగా ఓట్ల ఆధిక్యంతో ఓడించారు. 2004 ఎన్నికల్లో వసంత నాగేశ్వరరావే కాంగ్రెస్ తరపున బరిలోకి దిగారు. దేవినేనికి గట్టి పోటీ ఇచ్చినా పరాజయం పాలయ్యారు. నాటి రాజకీయ వైరం ఇంకా కొనసాగుతుంది. కాలక్రమంలో నందిగామ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారడంతో devineni మైలవరం స్థానాన్ని ఎంచుకుని 2009-14లో విజయం సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత chandrababu మంత్రివర్గంలో కీలక మంత్రిగా మారారు. వైసీపీ అధ్యక్షుడు jagan ఎప్పటికప్పుడు తీవ్రంగా విమర్శించి devineni ఈసారి ఎలాగైనా ఓడించాలని వైసీపీ కంకణం కట్టుకుంది. అన్ని విధాలుగా ఆయన్ను ఎదుర్కోగలవారెవరా అని అన్వేషించింది. వసంత కృష్ణప్రసాద్ ను ఎంచుకుంది. 6 నెలల ముందే ఆయన రంగంలోకి దించడంతో ఇది ప్రతిష్టాత్మక పోరుగా మారింది. మైలవరంలో మరోసారి tdp జెండా ఎగురవేసే లక్ష్యంతో devineni పావులు కదుపుతున్నారు. చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, chandrababu ప్రభుత్వ సంక్షేమ పథకాలు తనను గెలుపు తీరాలకు చేరుస్తాయని విశ్వసిస్తున్నారు. ఇంకోవైపు కృష్ణప్రసాద్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో ఆయన పార్టీ మైండ్ గేమ్ ఆడుతోంది. tdp బూత్ స్థాయి కన్వీనర్లకు వైసీపీ కాల్ సెంటర్ నుంచి ఫోన్లు చేస్తూ వారిని వైసీపీలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నించడం పెద్ద దుమారమే రేపింది. వసంత అనుచరులు ఏకంగా పోలీసులనే ప్రలోభ పెడుతూ అడ్డంగా దొరికిపోయారు. jagan అక్రమార్జన కేసులో కృష్ణప్రసాద్ కు ప్రమేయం ఉంది. ఆయన కూడా jagan తో పాటు సీబీఐ కోర్టుకు హాజరవుతుంటారు. tdp కి ఆనాదిగా బీసీలే అండగా ఉంటూ వస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.